హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. A P tourism development corporation employees union అంటే ఆంధ్రప్రదేశ్ ఏఐటియుసి ప్రతినిధుల బృందం ఈరోజు ysrcp కేంద్ర కార్యాలయంలో ysrcp అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసింది. కూటమి పాలనలో తాము పడుతున్న ఇబ్బందులు, బాధలను ఈ సందర్భంగా వారు ఆవేదనగా ఆయనకు తెలియజేశారు. ఏపీ పర్యాటక అభివృద్ధి సంస్థలో ఇరవై రెండు హోటళ్లు, రీసార్ట్సులను కూటమి ప్రభుత్వం ప్రైవేటు వారికి కట్టబెట్టేందుకు వీలుగా ఇచ్చిన జీవో నెంబర్ ఇరవై మూడును తీసుకొచ్చింది. దానిని అడ్డుకోవాలని కోరుతూ ప్రతినిధుల బృందం వైఎస్ జగన్కు ఓ వినతి పత్రం సమర్పించింది. గత పాతికేళ్లుగా టూరిజం సంస్థలో కాంట్రాక్టు పద్ధతిలో ఐదు ఐదు వందల నాలుగు మంది, అవుట్సోర్సింగ్లో నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది ఉద్యోగులుగా విధులు నిర్వర్తిస్తున్నారు. కానీ ఈ జీవీతో ఈ జీవోతో తమకు ఉద్యోగ భద్రత లేకుండా చేశారని వాళ్ళు వాపోయారు. టూరిజం ఆస్తులను ప్రైవేట్ పరం చేయడం ద్వారా తమ కుటుంబాలు రోడ్డున పడతాయి అని జగన్ వద్ద కాంట్రాక్ట్ out సోర్సింగ్ ఉద్యోగులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తన దృష్టికి వచ్చిన విషయాలను పరిశీలించిన Y S Jagan tourism contract outsourcing ఉద్యోగులకు ysrcp అండగా ఉంటుందని, ఉద్యోగులకు న్యాయం జరిగేలా కృషి చేస్తానని ఆయన భరోసా ఇచ్చారు. సార్, ఏమిటి ప్రైవేటీకరణ, ఏమిటి అర్థం కావట్లేదు. కేంద్రంలో బీజేపీ సర్కార్, అన్నీ ప్రైవేట్ పరం, మొత్తం ప్రైవేట్. అలాగే ఇప్పుడు కూటమిలో బీజేపీ ఉంది కాబట్టి ఇక్కడ కూడా ప్రైవేట్ ఇచ్చేయండి సార్. ప్రభుత్వాలను కూడా ప్రైవేట్ పరం చేయండి, ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పండి. ఎందుకు ఇంకా ఎన్నికలెందుకు, గెలవడం ఎందుకు, ఈ పదవులు ఎందుకు? ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పండి పరిపాలన కూడా.